Telangana మంత్రి harish rao మరోసారి కాంగ్రెస్ పార్టీని లక్ష్యంగా చేసుకుని విమర్శనాస్త్రాలు సంధించారు. తెలంగాణలో ముప్పై నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు దొరకడం లేదన్నారు. బీఆర్ఎస్ వదిలేసిన నాయకులను కాంగ్రెస్ తీసుకుంటోందని ఎద్దేవా చేశారు. ఉచిత విద్యుత్ గురించి మాట్లాడే నైతిక అర్హత కాంగ్రెస్ కి లేదని మండిపడ్డారు. కాంగ్రెస్ ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కరెంటు రావడం లేదని అంటున్నారని, ఓసారి ఆయన ప్లగ్లో వేలు పెట్టి చూస్తే కరెంటు వస్తుందో లేదో అర్థమవుతోందని harish rao వ్యంగ్యం ప్రదర్శించారు.
మాడు నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనేమో కూలి దొరకలే, కేసీఆర్ గవర్నమెంట్ లో మనకు చేతి నిండా పని దొరికింది. మనమే పక్క రాష్ట్రాలకెళ్ళి కూలోళ్ళని తెచ్చుకొని పనికి పెట్టి పని చేయించుకునే పరిస్థితి వచ్చింది. మరి ఆనాడు కాంగ్రెస్ ఎందుకు చేయకపాయే, నేడు కేసీఆర్ ఎట్లా చేసిండో ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్లకు పదవుల మీద ప్రేమ, వాళ్ళకు పైరవీల మీద ప్రేమ, వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం ఆలోచన చేస్తారు తప్ప ప్రజల కోసం ఆలోచన చేయరు. మరి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఎరువు బస్తాలు కావాలంటే చెప్పులు లైన్లో పెట్టి నిలబడాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఈ జిల్లాలో సిగ్గు లేకుండా కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. పేరుకు పెద్ద నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జానారెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పేరు పెద్దగా పని చిన్నగా. ఏనైనా పట్టించుకున్నారా? ఇదే నకిరేకల్లో నిమ్మకాయల మార్కెట్ కావాలని అడిగితే ఆ రోజు నిమ్మకాయల మార్కెట్ను నకిరేకల్లో పెట్టినాం. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసెంబ్లీలో అడిగిండు, మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా మేము అడిగితే ఉన్నారు పట్టించుకోలే, అయ్యా harish rao గారు మీరన్న నల్లగొండలో బత్తాయి మార్కెట్ పెట్టమని అడిగిండు. వెంటనే మా ఇరిగేషన్ భూమి ఇచ్చి కోట్ల రూపాయల డబ్బు ఇచ్చి నల్లగొండలో బత్తాయి మార్కెట్ పెట్టినాం. అంటే ఇవాళ ఎవరు పెట్టింది మరి? పదేళ్ళు మీరు మంత్రులు ఉంటుంది, పెద్ద పెద్ద కార్లు వేసుకొని ముంగట నాలుగు జీబులు పెట్టుకొని తిరుగుతుంది. మరి బత్తాయి మార్కెట్ ఎందుకో దేపోతుంది, నిమ్మకాయల మార్కెట్ తేవడం ఎందుకో చేతకాకపాయే, ఎందుకో మోటార్లు కాలేకుండా కరెంట్ ఇయ్యే చేతకాకపాయే మీకు. నేను అడుగుతున్న మా రైతన్నల్ని గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించండి. నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండంగా యాసంగి పంట మోటార్ కాలకుండా ఇంటికి వచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ వాళ్ళు ఓట్లేయమని ఊరేగుతున్నారు. ఏమొస్తుంది కాంగ్రెస్ వస్తే? మళ్ళా కరెంటు పోతుంది. మొన్న రేవంత్ రెడ్డి గారు అంటున్నాడు, ఏ కేసీఆర్ పని లేక ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుండట, మూడు గంటలు ఇస్తే చాలట, మూడు గంటలు ఇస్తే మూడు ఎకరాలు మారుతుందంటాడు ఆ కాంగ్రెస్.